పేదలకు కార్పొరేట్ వైద్యం వద్దా?
సభలోకి కృతజ్ఞతలు తెలియజేయమని కోరుతా ఉన్నా.
కుయుక్తులతో అడ్డుకుంటున్న వైకాపా. జగన్ కోడికత్తి డ్రామాలో ప్రైవేటు ఆసుపత్రుల్లోనే వైద్యం.
మేము ఎన్నికల ముందు ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ గుర్తుంది.
వైకాపా దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాల్సింది నాయకులే.
ప్రతి హామీని నెరవేరుస్తాం.
త్వరలో పార్టీకి జిల్లా అధ్యక్షులను ప్రకటిస్తాం.
ఇవాళ ఆర్థిక పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు సానుకూలంగా లేకపోయినా ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాం, ఇవ్వని హామీలు నెరవేరుస్తా ఉన్నాం.
సో మనం చూసుకున్నట్లయితే గతంలో వైకాపా అధినేత జగన్ కోడికత్తి డ్రామా ఆడి హైదరాబాద్ వెళ్ళి అక్కడ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స చేయించుకున్నారు. తన తల్లిని వైద్యం కోసం కర్నూలులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించిన వైకాపా ఎంపీ అవినాష్ రెడ్డి అక్కడే దాక్కొని సిబిఐ అరెస్ట్ నుంచి తప్పించుకున్నారు.
డిఎస్సి పెట్టి 15,000 మందికి ఎన్ని సమస్యలున్నా గౌరవ మంత్రి నారా లోకేష్ గారి నాయకత్వంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఆ పరీక్ష ఆపాలని ఎన్ని రకాలుగా చూసినా దాన్ని నిర్వహించి 15,000 మందికి మొన్ననే ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి మన పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
వైకాపా వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకుంటారు, పేదలకు మాత్రం వద్దా అని సీఎం చంద్రబాబు నిలదీశారు. పీపీపీ విధానంలో ప్రభుత్వ వైద్య కళాశాలని కూడా పూర్తి చేయడం ద్వారా పేదలకు మేలు జరుగుతుందని, ఏటా అదనంగా 110 సీట్లు పేద విద్యార్థులకు దక్కుతాయని వివరించారు. దీన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. సో ఈ విధంగా చూసుకుంటే ముఖ్యంగా చూసుకుంటే
ఖచ్చితంగా ఇంకా ఆటో డ్రైవర్లకి ఈ 15,000 రూపాయలే సరిపోదు, ఇంకా చాలా చేయాలి, చాలా చేస్తాం, ఇచ్చిన హామీలు నెరవేరుస్తాం.
గ్రామస్థాయి కమిటీలు ఏర్పాటుకు అయితే వేగవంతం చేస్తున్నాం అని చెప్పేసి చెప్పారన్నమాట. మండల స్థాయి, జిల్లా స్థాయి, గ్రామ స్థాయి కమిటీలు అయితేనే కూటమి పార్టీలతో సమన్వయంతో చేసుకొని నామినేటెడ్ పోస్టుల భర్తీకి పేర్లు అయితే ఇవ్వండి అని చెప్పేసి కోరడం జరిగింది.
ఏదైతే సంక్షేమ బోర్డు ఉందో ముఖ్యమంత్రి గారికి అన్ని విషయాలు అధికారులు తెలియజేశారు.
ఏది ఏమైనా ముఖ్యంగా చూసుకుంటే ఇక్కడ వైద్యానికి
సంక్షేమ బోర్డు విషయంలో కూడా ఈ ప్రభుత్వం తీవ్రంగా ఆలోచన చేస్తా ఉందనే విషయాన్ని తెలియజేసుకుంటూ తప్పనిసరిగా ఇప్పటికే గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం జరిగింది.
సంబంధించి పేదలకు వైద్యం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆలోచన అయితే చేయబోతూ ఉందని, పేదలకు అందరికీ కూడా ఉచిత వైద్యం అందేందుకు, అదేవిధంగా ఎంబీబీఎస్ సీట్లు పేదలందరికీ దక్కే విధంగా ఎక్కువ సీట్లు వచ్చే విధంగా అన్ని కాలేజీలు కూడా మెడికల్ కాలేజీలను కూడా వెంటనే పూర్తి అయితే చేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట.
మొన్న అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెట్టి గ్రీన్ ట్యాక్స్ ని యావత్ సమావేశంలో సభలో మేము కూడా ఉన్నాం.
సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.
ఆ రోజున గ్రీన్ ట్యాక్స్ కూడా తగ్గించడం జరిగింది.